గుడ్ ఈవినింగ్ అండి అందరికీ ఛానల్లోకి. పశ్చాత్తాపం, తప్పు చేయడం మానవ లక్షణం, పశ్చాత్తాపం దేవ లక్షణం. పొరపాటు అనేది మానవ సహజం, కానీ అది గ్రహపాటుగా అలవాటుగా మారకూడదు. ఒకసారి తప్పు తెలియక చేస్తాం, పెద్దలు అడిగినప్పుడు పొరపాటు జరిగింది అని అంటే బాగుంటుంది. రెండోసారి అదే పని చేస్తే అదేమని అదేంటి అని అడిగిన ప్రశ్నకి మనం ప్రతికూలించింది, గ్రహాలు ప్రతికూలించాయి అని నా గ్రహపాటు అని అంటూ ఉండడం వింటాం. సరే జరిగిపోయింది, ముందు ముందు జాగ్రత్త వహించండి అని పెద్దలు చెప్తూ ఉంటారు. మూడోసారి కూడా మళ్ళీ అదే తప్పు చేసావనుకో, అదేంటి అంటే అలవాటు అయిపోయింది అని చెప్పడం, నీకు అప్పుడు క్షమాపణ అనేదే దొరకదు అలా చెప్తే. అలా కాకుండా జరిగిన తప్పుకు బాధపడి మళ్ళా ఆ తప్పు చేయకుండా ఉండడమే పశ్చాత్తాపం. పశ్చా అంటే తప్పు చేసిన తర్వాత తాపం అంటే అయ్యో ఇలా ఎందుకు చేశాను అని బాధపడ్డం, మరలా చేయకుండా ఉండడం. గాంధీజీ గారు ఒకసారి తప్పు చేశారు. ఆ తప్పును ఒప్పుకొని తండ్రి ముందు కన్నీరు కార్చారు. తండ్రి క్షమించారు. గాంధీజీ మళ్ళీ తన జీవితంలో ఎప్పుడూ కూడా ఈ తప్పు చేయలేదు. అందుకే అతను మహాత్ముడయ్యాడు. పశ్చాత్తాపం వలన కన్నీరు కారిస్తే మరలా ఆ తప్పు చేయకుండా ఉండాలి. అప్పుడు ఆ కన్నీటికి కోహినూరు వజ్రం కన్నా విలువ ఎక్కువ అంటారు గాంధీజీ.